జహీరాబాద్ లోక్ సభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సురేష్ షెట్కర్ బుధవారం నామినేషన్ వేశారు. ఈ నామినేషన్ కు మద్దతుగా జహీరాబాద్ నియోజకవర్గం నుండి కాంగ్రెస్ శ్రేణులు పెద్ద ఎత్తున సంగారెడ్డికి తరలి వెళ్లారు. జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ మంత్రి చంద్రశేఖర్ జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయా మండలాల నాయకులు, కార్యకర్తలు, అనుబంధ సంఘాల శ్రేణులు ప్రత్యేక వాహనాల్లో నినాదాల మధ్య నామినేషన్ కు మద్దతుగా సంగారెడ్డికి పయనమయ్యారు. కార్యక్రమంలో రాష్ట్ర film development corporation chairman N Giridhar Reddy, parliament నేత ఉజ్వల్ రెడ్డి, పార్టీ అధ్యక్షులు P Narasimha Reddy, K Narasimhulu, B Srinivasa Reddy, Hanumantharao Patil, Makshud రామలింగారెడ్డిలు పాల్గొన్నారు.
బండి రానన్న, బండి రా.
చంద్రశేఖర్ గారి నాయకత్వం, చంద్రశేఖర్ గారి నాయకత్వం.
బండి బొమ్మను, బండి ముంగడికి బొమ్మను. పోమా.
బయట అది.